RCB ఫ్యాన్స్కు బ్యాడ్ న్యూస్. ఆ జట్టు విధ్వంసకర ప్లేయర్, వెస్టిండీస్ ఆటగాడైన రొమారియో షెఫర్డ్ ఆర్సీబీకి దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీలకమైన ఐపీఎల్ ప్లే ఆఫ్స్కు ముందు రొమారియో జట్టును వీడతాడనే వార్తలైతే వస్తున్నాయి. సిఎస్కేతో జరిగిన మ్యాచ్లో షెఫర్డ్ విధ్వంసం అయితే సృష్టించాడు. కేవలం 16 నిమిషాల క్రీజ్లో ఉన్న అతను 14 బంతుల్లోనే 4 ఫోర్లు, 6 సిక్సర్లతో 53 పరుగులతో బీభత్సం అయితే సృష్టించాడు. అతని దాటికి ఆర్సీబీ చివరి 2 ఓవర్లో 54 పరుగులు చేసింది. ఇతనికి తోడుగా యష్ దయాల్ సంచలన బౌలింగ్తో ఆ మ్యాచ్లో ఆర్సీబీ 2 పరుగులతో గెలిచి ప్రస్తుతం ప్లే ఆఫ్కి అయితే చేరువైంది. మరొక విజయం సాధిస్తే ఆ జట్టు టాప్ 2 ప్లేస్లో నిలవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మ్యాచ్తో రొమారియో షెపర్డ్ ఎంత కీలకమైన ఆటగాడో తెలిసొచ్చింది. లియామ్ లివింగ్స్టోన్ విఫలమవడంతో జట్టులోకి వచ్చిన అతను తన వంతుగా జట్టుకైతే ఉపయోగపడుతూ రన్స్ చేస్తున్నాడు. అయితే ఇంగ్లాండ్, ఐర్లాండ్తో వన్డే సిరీస్ల కోసం వెస్టిండీస్ టీం అయితే ఆ దేశాల్లో అయితే టూర్కు వెళ్ళబోతుంది. ఈ రెండు సిరీస్లకు రొమారియో షెపర్డ్ అయితే ఎంపికయ్యాడు. అతనితో పాటు గుజరాత్ ప్లేయర్ అయిన షెర్ఫనే రూథర్ఫర్డ్ కూడా ఎంపికయ్యాడు. మే 21 నుంచి 25 మధ్య ఐర్లాండ్తో వెస్టిండీస్ 3 వన్డేల సిరీస్ ఆడబోతుంటే, ఆ తర్వాత మే 29 నుంచి జూన్ 3 మధ్య ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్ అయితే జరగబోతుంది. ఈ సిరీస్ల కోసం రొమారియో షెపర్డ్ అయితే ఆర్సీబీని వీడాల్సి ఉంది. అదే సమయంలో అంటే మే 20, 21, 23 తేదీలలో ఐపీఎల్ యొక్క ప్లే ఆఫ్స్ అయితే జరగబోతున్నాయి. ఇప్పటికే ఆర్సీబీ 16 పాయింట్లతో ఉండగా దాదాపుగా ప్లే ఆఫ్కు చేరినట్లని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ప్లే ఆఫ్ ముంగిట ఫామ్లో ఉన్న రొమారియో షెపర్డ్ దూరమైనట్లయితే మాత్రం ఆర్సీబీకి గట్టి షాకే తగలనుంది.